ఇప్పుడు అభిమానులందరి దృష్టి, ముఖ్యంగా క్రికెట్ అభిమానుల దృష్టి T twenty ప్రపంచ కప్ పై పడింది. భారత కాలమానం ప్రకారం జూన్ రెండు నుంచి ఆరంభం కానుపోతుంది. అయితే ఇక ఈ పొట్టి ప్రపంచ కప్ కోసం భారత జట్టు ఇప్పటికే అమెరికాలో అడుగుపెట్టింది. మెగా టోర్నీకి ముందు భారత జట్టు ఒకే ఒక వార్మప్ మ్యాచ్ ఆడనుంది. న్యూయార్క్లో నాసావు కౌంటీలో కొత్తగా నిర్మించిన మాడ్యులర్ స్టేడియంలో జూన్ ఒకటో తారీఖున బంగ్లాదేశ్తో తలపడుతుంది. ఈ వార్మప్ మ్యాచ్ను లైవ్లో చూడొచ్చు. T twenty ప్రపంచ కప్ వార్మప్ మ్యాచ్లు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. తొలి సన్నాహక మ్యాచ్లో కెనడా వర్సెస్ నేపాల్ జట్లు తలపడగా మొత్తం ఇరవై జట్లలో పదిహేడు జట్లు ప్రాక్టీస్ ఆడనున్నాయి. T twenty ప్రపంచ కప్ ప్రత్యక్ష ప్రసారమైన హక్కులను స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ దక్కించుకుంది. ప్రధానమైన మ్యాచ్లను టీవీలో అయితే స్టార్ స్పోర్ట్స్ ఛానల్లో చూడొచ్చు. అదే డిజిటల్లో అయితే మాత్రం డిస్నీ హాట్స్టార్లో చూడాలి. కానీ అన్ని వార్మప్ మ్యాచ్లకు ప్రత్యక్ష ప్రసారం చేయటం లేదు. కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే. అది ఒకటి భారత్ వర్సెస్ బంగ్లాదేశ్, అది జూన్ ఒకటో తారీఖున. Next West Indies versus Australia. దీనిలో మా ఈ రెండు మాత్రమే డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ప్రత్యక్షమైన ప్రసారం చేయబోతున్నారు. ఈ పొట్టి ప్రపంచ కప్లో మొత్తం ఇరవై జట్లు పాల్గొనగా నాలుగు గ్రూపులుగా జట్లను విడగొట్టారు. గ్రూప్ ఏలో పాకిస్తాన్తో పాటు భారత్, కెనడా, ఆతిథ్య అమెరికా, ఐర్లాండ్ జట్లు ఉండగా, ఇక ఒకసారి షెడ్యూల్ని కనుక చూసుకున్నట్టయితే జూన్ ఐదో తారీఖున రాత్రి ఎనిమిది గంటలకు భారత్ వర్సెస్ ఐర్లాండ్, జూన్ తొమ్మిదిన రాత్రి ఎనిమిది గంటలకు భారత్ వర్సెస్ పాకిస్తాన్. అయితే భారత్ వర్సెస్ యుఎస్ఏ జూన్ పన్నెండు రాత్రి ఎనిమిది గంటలకు, భారత్ వర్సెస్ కెనడా వచ్చేసి జూన్ పదిహేనున రాత్రి ఎనిమిది గంటలకు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.